ఎరువుని ఎరువుగా ఇస్తున్నారు. ప్లస్ మరియు అంతేకాకుండా ఈ ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటివి కూడా వాడుతూనే ఉన్నారు. కాబట్టి మనం ఏంటంటే ఇలాంటి రైతులను ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా సేంద్రియ వ్యవసాయం చేయడానికి బాగా కృషి చేస్తారు. ఇందాక మనం మొత్తం ఈ డ్రాగన్ ఫ్రూట్ ఏమేమి మందులు వాడారు, ఎలా వాడారు ఇదంతా చెప్పాము, ఎన్ని మొక్కలు వేసారు, ఇవన్నీ మనం వీడియోలు డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం మీ ఫామ్ పేరు ఏం పేరండి?
Srikrishna dragon farm.
Farm పేరు వచ్చేసి శ్రీకృష్ణ డ్రాగన్ ఫ్రూట్ ఫామ్. ఇప్పుడు మనం ఏంటంటే ఈ అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ కాయ ఏ స్టేజ్ నుంచి ఎలా వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. మొదటగా అయితే ఈ స్టేజ్ నుంచి ఇలా స్టార్ట్ అవుద్దండి. స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చేస్తాయి. ఇది రెండవ దశ. తర్వాత మూడవ దశగా ఇలా పువ్వు ప్రీమెచ్యూర్ ఫ్లవర్ లాగా ఇలా వచ్చేస్తుంది. ప్లస్ ఇది ప్రీమెచ్యూర్ ఫ్లవర్లో ఇంకొక స్టేజ్. తర్వాత ఇది మెచ్యూర్డ్ ఫ్లవర్, ఇది వచ్చేసి మెచ్యూర్డ్ ఫ్లవర్.